అంగన్వాడీల ర్యాలీకి మద్దతుగా సిపిఎం నాయకులు. మండల కేంద్రమైన మనుబోలులో సిపిఎం మద్దతుతో బుధవారం సార్వత్రిక సమ్మెలో అంగన్వాడీలు పాల్గొని ర్యాలీ చేశారు. రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నుండి పీడూరు రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం చేశారు. అనంతరం దేవాదానం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీలకు 26,000 జీతం పెంచాలని కోరారు. పనిభారం తగ్గించాలని, లేబర్స్ కోడ్ రద్దు చేయాలని, అదేవిధంగా రైతులకు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు పాల్గొన్నారని అన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ గతంలో తమకు ఇచ్చిన హామీలను ప్రభుత్వాలు నిలబెట్టుకోవాలని సూచించారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని కోరారు. తమకు ఫోన్లు ఇచ్చారని, అవి ఫేస్ యాప్ జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీలను ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శేషయ్య, మండల వ్యాప్తంగా అంగన్వాడీలు తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 42 రోజులు సమ్మె చేసాము. సమ్మె చేసినప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మా సమ్మెల దగ్గరకు వచ్చి మీరు మమ్మల్ని కానీ మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని కానీ గెలిపిస్తే మేము ఖచ్చితంగా మీకు అండగా ఉండి ఇప్పుడు ఇచ్చే 11,000 రూపాయలు జీతం ఎక్కడ సరిపోతుందని చెప్పి మేము వెంకటాచలంలో మేము టెంట్లు వేసుకొని మేము ధర్నా చేస్తున్నప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వచ్చి మాకు చాలా మద్దతు ఇచ్చారు. ఏమని మేము కానీ పదవిలోకి వచ్చినప్పుడు ఫస్ట్ మా అక్క చెల్లెళ్ళలాగా మీ కోరికలు మేము తీరుస్తాము, 11,500 రూపాయలు శాలరీ చాలదు మీకు, మీకు 26,000 రూపాయలు శాలరీ వచ్చేటట్టు మేము చేస్తామని చెప్పి మాకు మద్దతు ఇచ్చిపోయాడు. కానీ ఇప్పుడు ఒక సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి కూడా మా పని భారాన్ని కానీ పెంచుతున్నారు కాబట్టి పెంచుతున్నారు కానీ మాకు మాత్రం తగ్గించట్లేదు. కానీ మీరు గమనించాల్సింది మమ్మల్ని కూడా సార్ గమనించండి. ఇప్పుడున్న ఖర్చులను బట్టి 11,500 రూపాయలు కనీసం ఒక్కరోజు చాలట్లేదు. చాలా మంది అద్దె భవనాల్లో ఉన్నారు, చాలా మంది రెంట్లు తీసుకొని పిల్లలు చదువులు చదివించుకోలేక కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మమ్మల్ని కూడా గుర్తించి మేము 20 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నా కూడా మా ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని గుర్తించట్లేదు. మీరు దయచేసి మా ప్రభుత్వాన్ని మమ్మల్ని మా బాధలు గుర్తించి మాకు 26,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మా పని భారాన్ని కూడా తగ్గించండి, మమ్మల్ని మా పేషాప్ రద్దు చేయండి. అలాగే మళ్ళీ సంక్షేమ పథకాలు అన్నీ వచ్చేటివి మాకు 12,000 రూపాయలు శాలరీ వస్తుందని ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు రావట్లేదు, తీసేశారు. కానీ మాకు ఏడిస్తున్నారు 11,500 ఇచ్చి 12,000 ఇస్తున్నారని ప్రభుత్వం ఎలాగ చెప్తారు? మీరు దయచేసి మమ్మల్ని ఖచ్చితంగా గుర్తించాలి సార్, మమ్మల్ని గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా గుర్తించండి. మా యొక్క ఆవేదనని మీరు ఖచ్చితంగా వినండి సార్, మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము. అలాగే ఫోన్లు ఇచ్చారు, యాప్లో కనీసం ఒక్కటి కూడా సర్వర్ పని చేయట్లే, పగిలిపోయినాయి, అసలు పని చేయట్లే. మేము ఎలా చేయాలి? అదేమనంటే మీ పర్సనల్ ఫోన్లో నుంచి చేయమంటున్నారు. ఎక్కడి నుంచి పర్సనల్ ఫోన్ తీసుకురావాలి? ఇచ్చేదే 11,500 రూపాయలు జీతం. ఒక ఫోన్ కొనాలంటే 20,000 రూపాయలు కావాలి. మాకు ఖచ్చితంగా ఫోన్లు ఇవ్వండి, మేము వర్క్ చేస్తాం, ఖచ్చితంగా ఖచ్చితంగా వర్క్ చేస్తాము. మా వర్క్ తగ్గినట్టు మీరు ప్రతిఫలం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్లు అమలైతే కార్మికులు సంఘం పెట్టుకునేదానికి హక్కు లేదు, సమ్మె చేసేదానికి హక్కు లేదు, జీతం పెంచమనే దానికి హక్కు లేకుండా పోతుందని చెప్పేసి ఆవేదనతో, ఆవేశంతో ఈరోజు కార్మికులు రోడ్డెక్కారు. ఈ కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా ఈ లేబర్ కోడ్ను తీసుకొచ్చింది. ఆ 4 లేబర్ కోడ్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్మికులు ఈరోజు ఏమడుగుతున్నారు? మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, అదేవిధంగా కార్మికుల్ని కార్మికులుగా గుర్తించండి. కనీస వేతనం 26,000 రూపాయలు. ఒక వ్యక్తి ఏదైనా పనిలో కుదిరితే ఆ వ్యక్తిని మీద ఆధారపడినటువంటి వాళ్ళందరూ 4 వేళ్ళు నోట్లోకి పోవాలంటే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. అది ఈరోజు కార్మికులందరూ అడుగుతా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వాలు అవి పట్టించుకోకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు 12 గంటల పని విధానానికి అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చాడు. ఇది ఎక్కడ న్యాయం? 8 గంటల పని చేయలేక నానా అవస్థలు పడుతూ ఉంటే కార్మికులు ఈరోజు 12 గంటల పని చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు బిల్లు తీసుకొచ్చాడు. ఇదే మాది మన పక్క రాష్ట్రంలో తమిళనాడులో ఆ యొక్క బిల్లుకి ఆమోదం తెలిపితే అక్కడ ప్రతిపక్షాలన్నీ ఉవ్వెత్తున లేస్తే ఆ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. కానీ ఈ ప్రభుత్వం అలా చేయట్లా. ఈ 4 లేబర్ కోడ్లు అమలైతే ఈ రాష్ట్రంలో రైతులు పండించినటువంటి పంటలకు కూడా మద్దతు ధర అడిగేదానికి లేదు, వాళ్ళు ఆందోళన చేయడానికి లేదు. రైతు సోదరులు కూడా ఇది గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రైతులకు కూడా కోరుతా ఉన్నాం. అందుకని ఈ యొక్క ప్రభుత్వాలు మనకు ఈరోజు ఆందోళన చేసేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చాయి. అందుకని కార్మికులందరూ, రైతులు అందరూ కూడా రోడ్లెక్కి ఆందోళన చేయాలి. ఆ యొక్క 4 లేబర్ కోడ్లు రద్దు చేసేదాకా కార్మిక సంఘాలు ఈ యొక్క ఆందోళనకి పాల్గొంటాయి, పిలుపునిస్తాయి. మనందరం కూడా ఆ యొక్క ఆందోళన ఆ యొక్క కార్మిక సంఘాల పిలుపు మేరకు చేయాలని చెప్పేసి.